మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కేంద్రంలో Paniula Jathara 2025 కార్యక్రమంలో భాగంగా 12 లక్షల రూపాయలతో నిర్మించనున్న అంగన్వాడీ కేంద్రానికి మంత్రి సీతక్క భూమి పూజ చేశారు. ఉపాధి హామీ పని దినాలు పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు.
పడి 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 రోజు మొదలు పెట్టేసరికి వర్షాలు పడ్డాయి. గంగారంలో ఉన్నాడు రేంజర్, పిలిపి మాట్లాడు మాట్లాడు.
కొట్లబోధ నుంచి క్యాండీసర్ వరకు రోడ్ కాదు.
Metal road madam.
ఎక్కడ అది?
అంటే 2 కిలోమీటర్స్ ఉంటుంది మెటల్ రోడ్.
ఎంపీడీఓ గారు ఉన్నారా?
మట్టి రోడ్, మెటల్ రోడ్.
ఎంపీడీఓ
అది లెటరింగ్ కూడా ఒకటి.
ఇట్లా ప్లాన్ చేస్తాం, ఇది ఎక్కువ అవుతుంది.
ఇది ఇక్కడ దగ్గర దగ్గర.
అదే మీకు ఈజీగా ఉండే నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి అంటే ఇదే చేద్దాం,
ఎన్ని కిలోమీటర్లు వస్తాయి? ఇది 5 కిలోమీటర్లు వస్తుందా?
అంతేనా?
5 కిలోమీటర్లు
ఇదే కదా
ఇది కరెక్టే.
పోనీయాలా?
పాకాల రావాలంటే ఇబ్బంది అవుతుంది అక్క. ఈ పంది పంపుల వాకు మనం డ్యామ్ లాగా కట్టించే పెద్దది స్టోరేజ్ వాటర్ పెడితే ఈయనే ఉంటుంది అక్క వీళ్ళకు.
ఓకే, ఇక్కడ ఒక డ్యామ్ కడితే సరిపోతుంది.
పెద్దది, పెద్ద డ్యామ్.
రండి, ఊరు రండి. రాష్ట్ర వ్యాప్తంగా మరి మన పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 1,1500 పనులను 2,200 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈనాటి కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్, అదేవిధంగా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి మొదలుకుంటే సెక్రటరీ వరకు, ఈఎన్సీ నుంచి మొదలుకుంటే ఏఈల వరకు అందరూ కూడా ఈనాటి పనుల జాతర 2025లో మరి మనం చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ ఈరోజు నేను మహబూబాబాద్ జిల్లా ములుగు నియోజకవర్గంలోని పాకాల కొత్తగూడెం గంగారంలో పాల్గొ.